Telangana BJP కొత్త అధ్యక్షుడు దాదాపు ఖరారయ్యారు. అనేక తర్జన భర్జనల తరువాత పార్టీ నాయకత్వం టీ-బీజేపీ బాస్ పేరు ప్రకటించడానికి సిద్ధమైంది. అధ్యక్ష ఎంపిక బాధ్యత పూర్తి చేసేందుకు ఇప్పటికే పార్టీ ఎన్నికల పరిశీలకులు హైదరాబాద్ చేరుకోగా మంగళవారం అధికారికంగా ప్రకటించనున్నారు. పార్టీ రాష్ట్ర కార్యాలయంలో సోమవారం మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు నామినేషన్ల స్వీకరణ ఉండనుండగా సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు ఉపసంహరణకు అవకాశం ఉంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా పార్టీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావు ఎన్నిక దాదాపు ఖరారైంది. పార్టీ విధేయుడిగా, సౌమ్యుడిగా గుర్తింపు పొందిన ఆయనకే సంఘ్తో పాటు పలువురు సీనియర్ నాయకులు మద్దతు ప్రకటించినట్టు తెలుస్తోంది. పార్టీ సైద్ధాంతిక నేపథ్యం పట్ల సంపూర్ణ అవగాహన ఉన్నవారికే అధ్యక్ష పీఠం కట్టబెట్టడం సముచితమన్న అభిప్రాయాన్ని వారు జాతీయ నాయకత్వం దృష్టికి తీసుకెళ్లగా రామచంద్రరావు వైపు పార్టీ నాయకత్వం మొగ్గు చూపినట్టు సమాచారం. మంగళవారం ఆయన పేరును అధికారికంగా ప్రకటించనున్నారు. మరోవైపు పార్టీ ఎంపీ ఈటల రాజేందర్ పేరు కూడా తుది జాబితాలో ఉంది. బీసీ ఎంపీనే కొత్త అధ్యక్షుడు అవుతారన్న ప్రచారం ఒకవైపు సాగుతుండగా మరోవైపు జాతీయ స్థాయి సమీకరణాల నేపథ్యంలో ఇతర సామాజిక వర్గానికి అధ్యక్ష కిరీటం దక్కవచ్చన్న ప్రచారం కూడా ఉంది. తాము అధికారంలోకి వస్తే బీసీనే సీఎం చేస్తామని పార్టీ నాయకత్వం అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రకటించింది. ఈ నేపథ్యంలో పార్టీ అధ్యక్షుడిగా మరో సామాజిక వర్గం నేత ఉండాలన్న అభిప్రాయం తాజాగా తెరపైకి వచ్చింది. దీంతో రామచంద్రరావు వైపు పార్టీ నాయకత్వం మొగ్గు చూపుతున్నట్టు ప్రచారం జరుగుతోంది. తుది జాబితాలో ఈటల, రామచంద్రరావు పేర్లు మాత్రమే పరిశీలనలో ఉన్నాయని, చివరి నిమిషంలో ఏవైనా సమీకరణాలు మారితే తప్ప రామచంద్రరావుకే అధ్యక్ష పీఠం ఖాయమని పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. కేంద్ర మంత్రి బండి సంజయ్తో పాటు నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ పేరు కూడా ప్రచారంలోకి వచ్చినా తుది జాబితాలో వారి పేర్లు లేవని వివరించారు. కాగా బీజేపీ రాష్ట్ర శాఖ కొత్త అధ్యక్షుడి ఎన్నిక ఏకగ్రీవం కావాలనే కోరుకుంటున్నానని పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. సోమవారం నామినేషన్లు స్వీకరిస్తామని, మంగళవారం అధ్యక్షుడి ప్రకటన ఉంటుందని చెప్పారు. బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్సీ నారపరాజు రామచంద్రరావు పేరు దాదాపు ఖరారైనందుకే ఆయనను నామినేషన్ వేయాలంటూ పార్టీ అధిష్టానం నుంచి రాష్ట్ర అధినాయకత్వానికి ఆదేశాలు అందాయని, ఈ మేరకు ఉదయం తెలంగాణ బీజేపీ కీలక నేతలకు అధిష్టానం నుంచి సమాచారం వచ్చినట్టుగా తెలుస్తోంది. ఉదయం 11 గంటలకు అధ్యక్ష అభ్యర్థిని అధికారికంగా సమాచారం ఇస్తామని హైకమాండ్ చెప్పినట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో పలువురు నేతలు అందుబాటులో ఉండాలని ఫోన్లు కూడా వెళ్లాయి. బీజేపీ జాతీయ నేతలు, సంఘ్ ముఖ్యుల సూచన మేరకు రామచంద్రరావు వైపు పార్టీ నాయకత్వం మొగ్గు చూపినట్టు సమాచారం. నారపరావు రామచంద్రరావు 1959 ఏప్రిల్ 27న హైదరాబాద్లో జన్మించారు. పాఠశాల విద్యతో పాటు ఇంటర్మీడియట్ పూర్తి అయ్యాక సికింద్రాబాద్ రైల్వే డిగ్రీ కాలేజీలో చేరి స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. 1982-85 మధ్యకాలంలో ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్ యూనియన్ కార్యదర్శిగా పనిచేశారు. అదేవిధంగా భారతీయ జనతా యువ మోర్చా రాష్ట్ర తొలి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. అనంతరం భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ లీగల్ సెల్ జాయింట్ కన్వీనర్గా నియమితులయ్యారు. 2009లో జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనమండలి ఎన్నికల్లో మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డాక 2014లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసి తన సమీప అభ్యర్థి టీఆర్ఎస్ అభ్యర్థి చింతల కనకారెడ్డి చేతిలో 2768 ఓట్ల తేడాతో ఓటమి చవిచూశారు. అదేవిధంగా 2015లో జరిగిన తెలంగాణ శాసనమండలి ఎన్నికల్లో మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం నుంచి పోటీ చేసి తన సమీప అభ్యర్థి టీఆర్ఎస్ అభ్యర్థి దేవి ప్రసాదరావుపై గెలిచి తొలిసారి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యాడు. ఇక 2018లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసి తన సమీప అభ్యర్థి టీఆర్ఎస్ అభ్యర్థి మైనంపల్లి హనుమంతరావు చేతిలో 73,698 ఓట్ల తేడాతో ఓటమి చెందారు. 2021లో జరిగిన తెలంగాణ శాసనమండలి ఎన్నికల్లో మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం నుంచి పోటీ చేసి తన సమీప అభ్యర్థి బీఆర్ఎస్ అభ్యర్థి సురభి వాణిదేవి చేతిలో ఓడిపోయారు. పార్టీ హైకమాండ్ ఆదేశాల మేరకు 2024 జనవరి 8న లోక్సభ ఎన్నికల నేపథ్యంలో రామచందర్రావును మహబూబ్నగర్ లోక్సభ నియోజకవర్గ ఇన్ఛార్జిగా బీజేపీ పార్టీ నియమించింది. మరోవైపు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లోనూ బీజేపీ అధ్యక్షుల ఎన్నిక ప్రక్రియ వేగం పుంజుకుంది. వారం 10 రోజుల్లో దాదాపు 10 రాష్ట్రాల్లో కొత్త అధ్యక్షులను ఎన్నుకునేందుకు అధినాయకత్వం కసరత్తులు చేస్తోంది. ఉత్తరప్రదేశ్, గుజరాత్, మధ్యప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, ఉత్తరాఖండ్, పశ్చిమ బెంగాల్, త్రిపుర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కు కొత్త అధ్యక్షులు రానున్నారు. ఇందులో కొన్ని రాష్ట్రాల్లో అధ్యక్ష ఎన్నికకు ఇప్పటికే నోటిఫికేషన్ జారీ చేయగా మరికొన్నింటిని రేపో మాపో ప్రకటన వెలువడనుంది. ఈ ఏడాది చివరిలో బీహార్, వచ్చే ఏడాది బెంగాల్, తమిళనాడు, కేరళ, అసోం రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు ఉండడంతో అధ్యక్ష ఎన్నికను పూర్తి చేయాలని అధిష్టానం నిర్ణయానికి వచ్చిందని పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. పెండింగ్ రాష్ట్రాల్లో సంస్థాగత ఎన్నికలను వారంలోపు పూర్తి చేయాలని బీజేపీ నాయకత్వం ఆదేశించినట్టు సమాచారం. ఏపీలో బీజేపీ అధ్యక్ష పదవి రేసులో మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి, పివిఎన్ మాధవ్, సుజనా చౌదరి, విష్ణువర్ధన్ రెడ్డి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. మరోవైపు ప్రస్తుత అధ్యక్షురాలు పురంధరేశ్వరిని కొనసాగిస్తారనే చర్చ కూడా జరుగుతోంది.